హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. పాప అయితే మార్నింగ్ సిక్స్ ట్వంటీ కల్లా వెళ్ళిపోయింది. ఇంకా బాబుని కూడా రెడీ చేసి కిందకైతే తీసుకొచ్చాను అనమాట. వాడు బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. జస్ట్ ఇంకొక వన్ మంత్లో ఈ ప్లేస్ అంతా, ఈ స్కూల్ అంతా ఇదన్నీ చేంజ్ అయిపోతాయి. మళ్ళీ కొత్త స్కూలు, కొత్త ఫ్రెండ్స్, కొత్త ప్లేస్, ఇదంతా రెడీ అయిపోతుంది. ఇంకా బాబుని బస్ ఎక్కించాక ఇక్కడ వెనక మన quarters ఉన్నాయి కదా, వెనక తులసి మొక్కలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒక చోటే ఉంటాయి ఇవి. అందుకోసమని కొన్ని తులసాకుల కోసమని వచ్చాను. కషాయం కానీ అదే డీటాక్స్ డ్రింక్ అలాంటిది కాద్దామనేసి. మా వారికి కొంచెం వైరల్ ఫీవర్ ఉన్నది. ఆయన మెడిసిన్ అలా త్వరగా తీసుకునే పర్సన్ కాదనమాట. ఈ కషాయం అయితే కరోనా టైంలో అయితే ఫుల్గా పొద్దున్న సాయంత్రం మంచిగా చేసి పెట్టేదాన్ని. మళ్ళీ ఎప్పుడైనా ఇంట్లో ఇలాగా దగ్గులు, జలుబులు, జ్వరాలు ఎక్కువగా ఉన్నాయని అనుకున్నప్పుడు మళ్ళీ అప్పుడప్పుడు మాత్రమే చేసేదాన్ని. అప్పుడు మాత్రం రెగ్యులర్గా మార్నింగ్ అలాగే ఈవినింగ్ చేసి పెట్టేదాన్ని. ఇంకా పైకి వచ్చేసాక ఇల్లంతా చూడండి ఎలా ఉందో. పిల్లలు వెళ్ళిపోయాక ప్రతి ఇల్లు ఇలానే ఉంటుంది. మళ్ళీ నీట్గా వాళ్ళు వచ్చేసరికి సర్ది పెట్టుకుంటాం. మనకి ఇంకా ప్యాకింగ్ నడుస్తుంది కాబట్టి ఆ పనిలో పని ఇంకా ఎక్కువైపోతుంది అనమాట. ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని, ఆల్రెడీ మన తులసాకులు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, వర్షం పడి మంచిగా చూస్తేనే అర్థమైపోతుంది. ఇలాగ మన వంటింట్లో దొరికేవి అల్లం, దాల్చిని, ఇలాచి, మిరియాలు, లవంగాలు ఇవన్నీ మంచిగా దంచుకొని ఇలాగ కచ్చా పచ్చాగా ఆ వాటర్ అంతా హాఫ్ అయ్యే వరకు బాయిల్ చేసుకుంటే ఎంత మంచి హెల్దీ డ్రింక్ ఇదైతే. ఇది తాగిన వెంటనే మాకు కొంచెం రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. జ్వరం అలా వస్తే ఖచ్చితంగా ఇదే చేసి పెడతాను. ఈ బుజ్జి రోల్ అయితే అమ్మ పంపించింది. అసలు ఎంత క్యూట్గా ఉంటుందో. ఎప్పుడన్నా రోటి పచ్చళ్ళు మామూలుగా వాటి టేస్టే ఉంటుంది వేరు ఉంటుంది కదా, అలా తినాలనిపించినప్పుడు కొంచెం క్వాంటిటీలో చేసిన ఏమన్నా మసాలాలు అప్పటికప్పుడు దంచుకోవాలనుకున్న మిక్సీ కన్నా ఎక్కువ ఇది యూజ్ చేస్తుంటాను. ఇంక ఈరోజైతే మామూలుగా బట్టలు అవన్నీ ప్యాక్ చేయాలని అనేసి అనుకుంటున్నాం అనమాట. మనం కలకత్తా వచ్చి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే అవుతుంది. ఇంకా సిటీలో అయితే టూ ఇయర్స్ తర్వాత ఎప్పుడైనా పోస్టింగ్ వచ్చేస్తుంది మనకి. ఇదేంటంటే చేయించుకున్న పోస్టింగ్, అంటే షాప్కి ఎక్కడ పోస్టింగ్ వస్తే మనకు అక్కడ చేయిస్తారనమాట. ఎయిట్ ఇయర్స్ నుంచి ఈయనతోనే ఈయన్నే బిహేవియర్ అదంతా నచ్చి ఈయన్నే ఉంచుకున్నారు ఆయనతో పాటు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి మనకు కూడా చేస్తారు. మనకు పోస్టింగ్ వచ్చినప్పుడు అలా వెళ్ళిపోతాము. మనకైతే మేలోనే పోస్టింగ్ వచ్చింది. ముందు సాబ్ వెళ్ళి అక్కడ ఆయన సెట్ అయిపోయాక ఆ తర్వాత మనం వెళ్ళొచ్చు అనేసి ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయారు. ముందు ఈయనకు వెళ్ళేసి అక్కడ అదంతా కొంచెం చూసుకొని ఆ తర్వాత మమ్మల్ని తీసుకొని వెళ్ళిపోతారు. మషిన్ కూడా ప్యాక్ చేసి పంపించేద్దాం అనేసి అనుకుంటున్నాం అనమాట. మాకు ఎక్కువ ఏమీ సామాను ఉండదు, కొంతమంది చాలా ఉంటుంది కానీ మాకు అంత ఎక్కువ ఏమి ఉండదు అనమాట. అంటే ఏదన్నా మా ఓన్ వెహికల్ మాట్లాడుకుంటే దానికి ఏమో చాలా తక్కువైపోతుంది, అంటే సామాను కొంచెమే కాబట్టి అమౌంట్ వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా చిన్న అలా ఏమి అయితే అక్కడికైతే ఫెసిలిటీ లేదనమాట. గువాహటీలో ఉన్నప్పుడు ఏంటంటే అంటే వాడని బట్టలు సగానికంటే పైనే బట్టలు కొంచెమే ఉంచుకొని కొన్ని సామాను అవన్నీ పంపించి పంపించేసాం అనమాట. ఫ్రిడ్జ్, బెడ్స్ ఇవన్నీ ఉంచుకున్నాము. అక్కడికి ఏంటంటే ఫెసిలిటీ ఉందనమాట. వాళ్ళే మనం రెండు ఐటమ్స్ ఇచ్చినా కూడా వాళ్ళే ఎలా ఒకలా తీసుకొచ్చి మనకి ఎక్కడికైతే కావాలో అక్కడికి చేస్తారు. కానీ ఇక్కడ అలాగా లేదనమాట. కలకత్తా నుంచి ఇప్పుడు అంబాలా వెళ్ళాలి కదా మనం, అక్కడికి అలాంటి ఫెసిలిటీ లేదు. ఇంకేం చేయాలనేది అర్థం కావట్లేదు మాకు కూడా.
ఆ ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అవన్నీ పంపించేస్తే నాకు ఇబ్బంది అయిపోతుంది. వాషింగ్ మిషన్ అన్నా పంపించేస్తే బట్టలు చేత్తో ఉతుక్కోవచ్చు, టైం ఎలా ఒకలా మేనేజ్ చేసుకోవచ్చు. కానీ ఫ్రిడ్జ్ లేకపోతే కష్టం అవుతుంది. ఇంకా అదే ఆలోచిస్తున్నాం మరి ఎలా చేయాలి అనేది. కానీ ఒక్క ఐటెం మనం ఉంచుకున్నా కూడా అది మళ్ళీ పంపించడానికి అయితే కుదరదంట, విడిగా అది పంపించడానికి కుదరదు. ట్రైన్స్లో అలా ఇలా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయితే తీసుకెళ్లరేమో అనుకుంటున్నాను నేను. కొన్ని ప్యాకర్స్ వాళ్ళకు ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేసినా అదే ట్రావెల్స్ వాళ్ళకి వాళ్ళకి చేసినా కానీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ తీసుకెళ్ళము, లేకపోతే ఒకటి రెండు ఇలా ఫ్రిడ్జ్, బెడ్స్ ఇలా ఒకటి రెండు ఐటమ్స్ తీసుకెళ్ళాము, మేము మాట్లాడుకుంటే మీరు వెహికల్ అంతా మాట్లాడుకోవాలి అలా చెప్తున్నారు. ఇంకా చూడాలి ఏమవుతుందో. ముందు మీకు కొన్ని ఫ్లవర్స్ వేయించాను కదా, అది పాపే చేసింది. క్రాఫ్ట్ బాగా చేస్తారు. నేను అన్నాను అనమాట, నువ్వు ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే ఇప్పుడు వేరే చోటకు వెళ్తాం కదా, అక్కడ షిఫ్ట్ అయ్యాక చెయ్యమ్మ, ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ చేసామనుకోండి పాడైపోతే మనం తీసుకువెళ్ళాలో ఒక్కోసారి మర్చిపోతాం, వేస్ట్ అయిపోతాయి కదా. డ్రై క్లే అయితే చాలా మంచి మంచి ఐటమ్స్ చేస్తుంది అనమాట, డెకరేటివ్ పీసెస్ కానీ అలాగా. ఇంకా మా కోసం అయితే నావీ వాళ్ళు ఒకళ్ళు మొన్న కార్ తీసుకొచ్చారని చెప్పాను కదా, ఆఫీసర్ వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఉంటారు, ఆయన ఎక్కడికో కోర్స్కి వెళ్తే ఆ కార్ ఈయన డ్రైవ్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళది శ్రీకాకుళం. ఆఫ్టర్నూన్ నేను వచ్చేటప్పుడు పిలిచి అప్పడాలు పంపించారంటే ఇంటికి తీసుకొని వెళ్ళండి అనేసి. ఎంతైనా మన వాళ్ళు మన వాళ్ళే, వాళ్ళ ఆఫీసర్ అయినా ఓఆర్ అయినా అలాంటి ఫీలింగ్ ఉండేది చాలా మందిలో తక్కువ అనమాట. వాళ్ళు చూడండి ఆఫీసర్స్ అయినా కూడా ఎంత బాగా ట్రీట్ చేస్తారు. మా వారిని కనిపించినప్పుడు జ్యూస్కి జ్యూస్ అలా ఇవ్వడం, వాళ్ళు మా ఇంటికి వస్తారు. అంకుల్ చాలాసార్లు వచ్చారనమాట. కారు తీసుకుని ఇటు వచ్చిన ప్రతిసారి మా ఇంటికి వస్తుంటారు. అలాగే ఈ శారీస్ మాత్రం మా మ్యామ్ పంపించింది. ఎవరైతే మా వారు వెళ్తారో ఆఫీసర్ వాళ్ళ వైఫ్ అనమాట. మళ్ళీ సేమ్ ఆ శారీస్ స్టిచ్ చేయమనేసరికి ఇంకా ఫాల్ అలాగే పీకో చేయమని. ఇప్పుడు వాళ్ళకెంత వర్క్ ఉంటుందో మనకు కూడా అలాగే ఉంటుంది. అంటే వాళ్ళతో పోలిస్తే మనకు తక్కువే లేండి, వాళ్ళకంటే వర్కర్స్ బోల్డ్ అంతమంది ఉంటారు. ఈ ప్యాకింగ్లో వీటన్నిటిలో మళ్ళీ స్టిచ్చింగ్కి ఇవి పంపిస్తూ ఉంటారు. ఆవిడ కూడా అన్నీ సర్దుతుంది కదా, ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నీ కనిపిస్తున్నాయి అనమాట. కానీ చాలా మంచోళ్ళు అనమాట. నాకు అంత కష్టం అనిపించింది అంటే నాకు వర్క్ లోడ్ ఎక్కువైపోతుంది, మళ్ళీ మిషన్ మీద కూర్చొని చేయాలి అని అంటే నాకు చాలా పనులు ఉన్నాయి మిషన్తో, మళ్ళీ ఇదొక ఎక్స్ట్రా పని అవుతుంది. కానీ చాలా మంచి పర్సన్ అనమాట. అందుకోసమని నాకు ఇంకా టైం తీసుకొని నైట్ కొంచెం కూర్చొని మెలుకొని స్టిచ్ చేసి ఇస్తున్నాను. వాళ్ళు ప్యాక్ చే కట్టుకోదు పెట్టదు మళ్ళీ శారీస్ అన్నీ ప్యాక్ చేసేటప్పుడు కనిపిస్తున్నాయి కదా, అందుకని తీసుకొని పంపిస్తుంది అనమాట ఈయనతో. నేను ఇంకా అవి స్టిచ్ చేసి మళ్ళీ నేను పంపిస్తాను. ఇంక ఈరోజు అయితే బట్టల పని చూడాలనుకున్నాం కదా, ఇది ఈవినింగ్ మా వారి అదే ఆఫీసరు అలాగే మ్యామ్ వాళ్ళే ముందు ఫోర్స్ చేస్తున్నారు మనతోనే సామాన్, వాళ్ళ ట్రక్ వెళ్తుంది అనమాట. వాళ్ళ ట్రక్తో పాటు మన సామాన్ అంతా ప్యాక్ చేస్తే తీసుకొని వెళ్ళిపోతారు. ముందు ప్యాక్ చేసేసుకోండి, తర్వాత మీకు అమౌంట్ వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి స్టార్టింగ్ థర్టీ థౌజండ్ అనమాట, అందుకోసం మీకు అమౌంట్ వేస్ట్ అయిపోతుంది, ప్యాక్ చేసి చక్కగా మన దాంట్లో వేసుకోండి, ఏవైతే నీడ్ ఉంటాయో అవి ఉంచుకొని అనేసి. ఇంకా అందుకనేసి బట్టలు అవన్నీ నేను ఎక్కువ ఉంచట్లేదు, ఎందుకంటే ఆయన వన్ మంత్లో మళ్ళీ రిటర్న్ వచ్చి మమ్మల్ని తీసుకొని వెళ్ళిపోతారు. ఓన్లీ వన్ మంత్ కోసం అన్నట్లుగా మనిషికి ఒక ఫైవ్ పేర్స్ అలాగా ఉంచాను. పిల్లలకంటే ఇంక యూనిఫామ్స్తోనే ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఉంచలేదు అనమాట. పిల్లలు కొంచెం ఎక్కువ ఉంచాను, నావి తగ్గించేశాను. అలాగే వింటర్ బట్టలు ఉంటాయి కదా, ఇప్పుడు ఇక్కడ ఏం చలి ఏం ఉండదు, కానీ అంబాలాలో అంటే హర్యానా కదా అది స్టేట్, ఫుల్ చలి ఉంటుందంట. అంటే పంజాబ్ ఇవన్నీ దగ్గర దగ్గరే ఉంటాయి అన్నమాట. ఇంకా వింటర్ బట్టలు, వింటర్ బెడ్షీట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి ఇప్పుడు మనం ఏం యూస్ చేయం కాబట్టి అవన్నీ నేను ప్యాక్ చేసి పంపించేస్తున్నాను.
అలాగే కుర్తీసు పిల్లలకి సంబంధించిన కొన్ని అవన్నీ తీసేస్తున్నాను. ఇంకొన్ని ఏంటంటే వీళ్ళకి షార్ట్ అయిపోయినాయి. మన దగ్గర అయితే అసలు బట్టలు పాడవు, పిల్లలవైనా నావైనా లైట్గా ఏదైనా కలర్ షేడ్ అవడం తప్పితే చినిగిపోవడం కానీ అలా ఉండదన్నమాట. అవి తీసి పక్కకు ఉంచేస్తానమాట నేను, ఎందుకంటే అంత జాగ్రత్తగా ఉంటాయి. కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి కూడా ఉంటాయి, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అప్పుడే కూడా ఉంటాయి. పెద్దగా ఈ మధ్యలో లావైంది లేదు, ఇప్పుడంటే కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను కానీ లావైంది లేదు. అలాగే పిల్లలకి కూడా వాళ్ళు త్వరగా ఎదిగిపోతుంటారు కదా, కొంచెం వాళ్ళ బట్టలు కూడా అలా ఉన్నప్పుడు అవన్నీ ఫోల్డ్ చేసి జాగ్రత్త ఓ పక్కకు పెట్టేసి మన దగ్గర ముందు కచరా తీసుకెళ్ళే వాళ్ళకల్లా వాళ్ళు అలా అడుగుతానమాట. వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి. అంటే కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు కదా, అంటే ఏమన్నా అనుకుంటారేమో అనేసి ముందు నేను అడిగి చూస్తానమాట. ఇలాగా మంచి బట్టలు కానీ చెప్పులు కానీ ఉన్నాయి, మీరు తీసుకెళ్తారా అనేసి. వాళ్ళు తీసుకెళ్తారంటే వాళ్ళకి పంపించేస్తారనమాట. ఇక్కడ తీసుకెళ్తారు కచరా తీసుకెళ్ళి అతను, ఆయన కోసం అయితే నేను తీసి పెడతాను. ఇంకెటు ప్యాక్ చేస్తున్నాం కదా అని మీకు ఇక్కడ quarter చూపిస్తాను చూడండి. మేము ఇక్కడ ఆర్మీ నావీ రెండు క్వార్టర్స్ రెండు బ్లాక్సే ఉంటాయి ఇక్కడ అనమాట. ఇప్పుడు బయట నుంచి చూడడానికైతే ఇలా ఉంటుంది. తర్వాత లోపలైతే ఇలా టెన్ ఫ్లోర్స్ ఏమో ఉంటాయి అనమాట. ఇలా ఎదురెదురు హౌసెస్ ఉంటాయి అనమాట. ముందు రెండు హౌసెస్, మధ్యలో రెండు లిఫ్ట్లు, ఇలాగ మళ్ళీ పక్కగా రెండు హౌసెస్ ఉంటాయి. చెప్పులు చూసారు ఎన్ని ఉన్నాయి, ఇలాంటివి ఇంకా లోపల ఉన్నాయన్నమాట రెండు బాక్సులు. అవి కూడా పంపించేస్తాను అవసరమైన వరకే ఉంచుకొని. చక్కగా ఫస్ట్ ఇలా అయితే నెట్ డోర్ ఉంటుంది, అలాగే మెయిన్ డోర్ ఉంటుంది. మన వైపు అయితే డోర్స్ ఎప్పుడు ఓపెన్ ఉంటాయి కదా, ఇక్కడ ఎక్కడ వాళ్ళు అక్కడ డోర్స్ క్లోజ్ చేసుకొని పెట్టుకొని ఉంటారు, ఏదైనా అవసరం అయితే తీస్తారు అంతే. మనకు పైన గొల్లెం పాడైపోయింది అనమాట, అందుకని మోస్ట్లీ కిందదే పెట్టేస్తాము. ఇంకా నా దగ్గర వుడ్ వుడ్ది ఇలాగా ఉంటుందన్నమాట, ప్లైవుడ్ రెండు ఉంటాయి. ఒకటేమో ఇలా దేవుడికి పెట్టుకుంటాను అంట మందిర్ టైపు, ఇంకా ఒకసారి ఇలా పెట్టుకొని పక్కనే ఫ్రిడ్జ్ పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసరికి హాల్. ఇలాగా డోర్ ఎదురుగా ఉన్న పక్కనే ఉన్న వాల్కి మన దగ్గర ఉన్న గ్లాసు పెట్టేసి దాని మీద ఇలాగా డెకరేటివ్ పీసెస్ ఏమైనా ఉంటే అవి పెట్టేస్తాను. అప్పుడప్పుడు చెత్త అంతా దీని మీదకి వస్తుంది, పెన్స్, ఇయర్ ఫోన్స్ అలాగా మళ్ళీ తీయడం, మళ్ళీ పిల్లలు తెలిసింది ఏంటంటే ఆటోమేటిక్గా ఇంకా అవన్నీ పెట్టడం. నేను ఎప్పుడో ఒకసారి చేద్దాము చూయిద్దాం అని అనుకున్నాను కానీ అది కుదిరింది లేదు. ఇంకెటు సర్దేస్తున్నారు కదా, మళ్ళీ ఇవన్నీ ఉండవు అంటే ఎలా పెట్టుకున్నాను అనేది మీకు అర్థం కావాలి కదా అన్నట్లుగా నేను చూపిస్తున్నాను. దానికి ఆపోజిట్ వాళ్ళకి ఇలాగ ఫ్యామిలీ ఫొటోస్ అయితే ఉంటుందన్నమాట. బాబుది వన్ ఇయర్ అప్పటిది, అలాగా మనం టెంపుల్కి వెళ్ళిన అలా ఫ్యామిలీ పిక్స్ ఉండి అటు ఇటు ఫ్లవర్స్ హ్యాంగింగ్ అయ్యేవి ఫ్లవర్స్ అయితే పెట్టాను అనమాట. అవి ఫ్లవర్స్ పెట్టిన అవి వచ్చేసరికి బ్యాంబో అనమాట. అక్కడ నేను అస్సాంలో తీసుకున్నాను. దానికి ఎదురుగా ఇక్కడ ఫర్నిచర్ అదంతా మనకి ఇక్కడ క్వార్టర్స్లోనే ఇస్తారనమాట. ఆ చైర్స్ ఆ చైర్స్ మీద నేను అల్లినవి అవి వేస్తానమాట, మ్యాట్స్ లాంటివి. తర్వాత ఇలా టేబుల్ ఉంటుంది. మీ టేబుల్ మీకు ఎప్పుడూ చూస్తూనే ఉంటారు కదా, మనం కేక్స్ కానీ స్టిచ్చింగ్ కానీ అంతా ఇలా చేసుకుంటాం. దాని పక్కనే ఈ రెండు బాక్సెస్ వేసేసి దాని మీద నేను కవర్ చేసేస్తాను అనమాట. పెద్ద విండో ఉంటుంది, దానికి ఇలా త్రీ కర్టన్స్ వేసి అటు ఇటు హ్యాంగింగ్ ఫ్లవర్స్ అయితే పెట్టేశాను. పైన రాధాకృష్ణుడు ఫ్రేమ్ ఒకటి ఉంటుంది అనమాట. మా పెళ్ళైనప్పుడు ఎవరో గిఫ్ట్ ఇచ్చారు, ఇంకా అది కూడా అక్కడ ప్లేస్ చేసేసాను. ఈ హాల్లో నుంచి చిన్న బాల్కనీ ఉంటుందన్నమాట. ఖాళీ సిలిండర్ అవన్నీ ఇక్కడ పెట్టుకుంటాం, ఏమైనా వేస్ట్ ఉంటే ఇక్కడ బాల్కనీలో పెట్టేస్తాను. ఇక్కడ నుంచి వ్యూ అయితే ఇలా కనిపిస్తూ ఉంటుంది.
మా వారు రెండు మూడు రోజుల నుంచి చెప్తున్నారనమాట, నేను ప్యాక్ చేస్తాను, నువ్వు వీడియో తీసుకుంటానన్నావు కదా తీసేసుకో, మళ్ళీ ఇబ్బంది అవుతుందని. నాకు కుదురుతుందే లేదనమాట, ఇంట్లో నీట్గా పెట్టేసి ఒకసారి తీద్దాము అని అనుకుంటే. ఇంకా అక్కడ ఇది హాల్ వ్యూ అనమాట. హాల్లో నుంచి ఈ దీనికి ఇక్కడైతే ఇది డబల్ బెడ్రూమ్ అనమాట. పక్కనే కిచెన్ ఉంటుంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్లానింగ్ అయితే ఉంటుంది quarters. మేము ఇప్పటికీ నేను మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తిరుగుతున్నాను కదా, ఒక రెండు చోట్ల అయితే ఎక్కడంటే ఇదే వెస్ట్ బెంగాల్లో స్టార్టింగ్లో డార్జిలింగ్ దగ్గర, డార్జిలింగ్ కాదు సుకునాన్ ఎన్జీపీ అలా అంటారనమాట. అక్కడ అయితే ఉన్నాము. అది మనం ఎంట్రన్స్ మనమే స్టార్టింగ్ అనమాట. తర్వాత ఇంకోటి వచ్చేసరికి మౌలో ఎక్కడైతే చెర్రీ పుట్టాడో ఆ quarter కూడా మనమే స్టార్టింగ్, ఇలాగే ఉంటుందన్నమాట. అవి కూడా అపార్ట్మెంట్ టైప్స్లోనే. ఇలా కొన్ని కొన్ని క్వార్టర్స్లో రిబ్బన్ కటింగ్స్ అంటే కొత్త quarters అయితే కొన్ని కొన్ని చోట్ల పాతవి, కొన్ని కొన్ని చోట్ల మీడియం అలా ఉంటాయి అన్నమాట. ఇది ఇక్కడ నుంచి ఇంక ఎంట్రన్స్ లోపలికి మనం బెడ్రూమ్స్ కానీ కిచెన్ కానీ వెళ్ళాలంటే ఇవి స్టార్టింగ్లో మా పెళ్ళైన కొత్తలో ఫ్యామిలీ పెట్టినప్పుడు కొన్న కర్టన్స్, అవి ఇంకా అలానే ఉండిపోయినాయి. పర్పుల్ కర్టన్స్, ఇలాంటి ఫిఫ్టీన్ కర్టన్స్ ఏమో ఉంటాయి. పైన పాపది క్లాక్ ఉంటుందన్నమాట. పాప ఫొటోస్ అయితే పెట్టేశాను అప్పుడు కరెక్ట్గా వన్ ఇయర్ పాపకి ఆ ఫొటోస్ తీసినప్పుడు. అలాగే ఇవైతే నేనే అల్లాను అనమాట. అప్పుడు పాప కడుపులో ఉన్నప్పుడు అలా ఖాళీగా ఉండకుండా అవన్నీ నేనే అల్లి పెట్టాను. అలాగే ఇటు సైడ్ వాల్కి వచ్చేసరికి పాపవి ఫ్రేమ్స్ ఉంటాయి అనమాట, తన సర్టిఫికేట్స్. ఇక్కడ ఒక పెద్ద టెడ్డీ పెట్టేదాన్ని, అది వాష్ చేసేసాను, అందుకని బాక్స్లో పెట్టేశారు. ఇంకా అది ఆరిపోయిన వెంటనే వర్షాలు పడుతుంది కదా, బయట ఉంటే మళ్ళీ చెమ్మ తగులితే పాడైపోతాయి అనేసి అది వెంటనే లోపల పెట్టేశారు. ఇవి పాప సర్టిఫికేట్స్ అనమాట. అంటే రైమ్స్లో కానీ రైటింగ్లో కానీ ఇలాగా ఏమన్నా మంచిగా వచ్చినవన్నీ ఇలాగా వాళ్ళ డాడీ ఫ్రేమ్ చేసి పెట్టుకున్నారు. నిజానికి చాలా హార్డ్ వర్క్ చేసింది నాకు, అందుకని ఇవి రెండు బాగా ఇష్టం అనమాట. హిందీ కవిత పాట ఒకటి, ఇంకోటేమో రైటింగ్ కాంపిటీషన్ ఒకటి. లాక్డౌన్ అయినా కూడా చాలా బాగా చేసింది, నాకు బాగా అనిపించి అవి రెండు తీయించాము. పక్కనే షటిల్ బ్యాట్లు ఇలా పెట్టుకుంటాం దాని ఎదురు. ఈ పక్కన ఉన్న రూమ్ ఉంది కదా, అది వాష్ ఏరియా అనమాట. ఇక్కడైతే నేను మషిన్ పెట్టేశాను. నేనైతే ఇక్కడికి వచ్చాకే కొనుక్కున్నాను, నాకు అంతకుముందంతా లేదు. చేత్తోనే వాష్ చేసేదాన్ని, కానీ టైం మేనేజ్ చేయలేక ఇంకా అప్పుడు తీసుకున్నాను. కానీ చాలానే యూజ్ అయింది నాకు మషిన్ ఉండడం వల్ల, టైం చాలానే సెట్ అయిందనమాట. ఎందుకంటే ఆఫ్టర్నూన్ కల్లా పిల్లలు వస్తారు, అన్ని పనులు మార్నింగ్ లోపల అంటే ఇంకా అవ్వవు కదా. కొంచెం నాకు బెటర్గానే అనిపించింది అనమాట. బట్టలు పెట్టేసి అవి వాష్ అయ్యేలోపు మిగతా పనులన్నింటినీ చేసుకునేదాన్ని అనమాట. ఇదైతే మషిన్ కోసం నేను రెడీ చేసుకుంది, స్టిచ్చింగ్ మషిన్ కోసం. ఇప్పుడు ప్యాక్ చేస్తుంటే దొరికింది. ఇక్కడికి వచ్చాక అసలు అది చూడనే లేదు దాన్ని నేను, ఇప్పుడు దొరికింది. ఇలాగా ఇక్కడ నుంచి మంచిగా గాలి వస్తుంది అనమాట. వెనక ప్లేస్ అంతా ఇలా ఉంటుంది, అటు దూరంగా ఆఫీసర్ quarters అవన్నీ, ఇక్కడ అంత మధ్యలో చెట్లు అవన్నీ ఉంటాయి. ఎక్కడైనా సరే ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది. మేము ఫస్ట్ కమాండ్ హాస్పిటల్లో ఉండేవాళ్ళం కదా, అది పాత quarter అయినా మేము కొంచెం మాకు నచ్చినట్టుగా సెట్ చేసుకున్నాం, కొన్ని రిపేర్లు చేయించి. అక్కడ వాటర్కి చాలా ప్రాబ్లం, అంటే ప్రాబ్లం మీన్స్ అసలు బాగోవు అనమాట, బాగా హార్డ్ వాటరు. ఇక్కడ ప్రజెంట్ అక్కడి నుంచి మేము ఇక్కడ షిఫ్ట్ అయ్యాక ఇక్కడ వాటర్ చాలా బాగుంటాయి. అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా లోపల ఫెసిలిటీ ఉంది, కానీ చెదలు ఎక్కువ అనమాట. చాలా థింగ్స్ పాడైపోయినాయి దానివల్ల అయితే. మేము ఇంకా ఇక్కడ నుంచి ఎయిట్ మంత్స్ నుంచే ఉంటున్నాం కాబట్టి బెటర్, కానీ ముందు నుంచి రెండున్నర సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళ సంగతి ఏంటో మరి పాపం. ఇంకా ఇక్కడైతే ఇంకొకటి చెక్క దాని మీద ఇలాగా మేము డైలీ యూస్ చేసే క్రీమ్స్ కానీ ఆయిల్స్ కానీ మాయిశ్చరైజర్స్ అన్నీ ఇలాగ పెట్టుకుంటాము. ఇది ఒక వాష్రూమ్ అన్నట్టు పక్కన, ఆ వాష్రూమ్ దగ్గర అలా అవి పెట్టుకుంటాము. ఇంకా టూ బెడ్రూమ్స్ ఉంటాయి, ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి ఉంటుందన్నమాట. ఈ బెడ్రూమ్ అయితే మా వారిది, ఆయన పడుకుంటారు ఇక్కడ. ఆయన బట్టలు అవన్నీ ఇక్కడే ఉంటాయి అనమాట. ఇప్పుడు ఇంకా పెద్దగా అయిపోయాం కదా, ఫ్యామిలీ సరిపోదన్నమాట. అందుకని నేను పిల్లలు ఆ రూమ్లో పడుకుంటాము, ఈయన ఈ రూమ్లో ఉంటారు. ఈ రూమ్లో మామూలుగా అయితే ఇక్కడ మనం కంప్యూటర్ కానీ పిల్లలు చదువుకోవడానికి అలా అలా సెట్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ ఏం సెట్ చేయలే. ఈ బ్యాగ్ నిండా శారీస్ ఉంటాయి నావి. నేను ఇక్కడ తీలా, చెదల దెబ్బకు భయపడి పెట్టుకునే ప్లేస్లకి ఇక్కడ అసలు తీయలేదు. ఇంకా ఇప్పుడు సర్దుతున్నాం కదా, అన్నీ తీసి ఇలా పైన పెట్టేసాం. మళ్ళీ ఇవన్నీ పంపించేసేవి, ఇక్కడ ఏమీ ఉండవు అనమాట ఇవి. పైన ఆ షెల్ఫ్లో పాపవి బాబువి బుక్స్ అవి పెట్టుకుంటారు వాళ్ళు. ఇక్కడ చూసారా మొత్తం చదవచ్చేసింది. పాపం తన ప్రాజెక్టులు ఏవో చేసుకొని అక్కడ పెట్టుకుంటే అవి తినేస్తుంది. క్లీన్ చేసినా కూడా ఆగవు అనమాట, వస్తూనే ఉంటాయి. మనం ఆల్రెడీ స్ప్రే కొట్టాము కొనుక్కొచ్చుకొని, వీటి వేటికి ఆగట్లేదు. అదే పాపం ఇక్కడ ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళైతే ఎంత ఇబ్బంది పడి ఉంటారో. ఇంకా తన టైం టేబుల్ అనమాట ఇది. మనం బుక్స్ అవన్నీ సెట్ చేసుకొని వెళ్ళాలి కదా, అందుకని తనే రాసుకొని ఇలా పెట్టుకుంటే ఇవన్నీ తన క్రాఫ్ట్ ఐటమ్స్ ఇలా కవర్స్లో ప్యాక్ చేసుకొని పెట్టుకుంటుంది. పాపం ఎంత జాగ్రత్తగా పెట్టినా మనవాడు తీస్తూనే ఉంటాడు. ఇంకా ఇది మా వారికి కోసం అనమాట, బట్టలు ఆయన పెట్టుకోవడానికి ఇది ఆయన షెల్ఫ్. ఇక్కడ ఎక్కువ కబోర్డ్ లేదులేండి, పైన కబోర్డ్ అయితే మాత్రం ఇంకా చెప్పలేము, మొత్తం చదలే ఉంటాయి. ఏది పెట్టినా వెంటనే పాడైపోతాయి అక్కడ. మనకి ఈ రూమ్లో నుంచి కూడా ఒక బాల్కనీ ఉంటుందన్నమాట. ఒకటే బాల్కనీ ఉంటుంది ఇటు సైడు. రెండు రూమ్స్లో నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ ఒక విండో ఉంటుంది. ఇక్కడ టూ కర్టన్స్ అలా వేసేసాము. విండోస్ మాత్రం ఫుల్గానే ఉంటాయి. మళ్ళీ ఇక్కడ ఒక విండో ఉంటుంది. ఇంకోండి ఇక్కడ ఎదురుగా వాల్కి మన ఫ్యామిలీ పిక్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది పాప థర్డ్ బర్త్డే అప్పుడు మేము ఉదంపూర్ అంటే జమ్మూలో ఉన్నప్పుడు తీయించుకున్నాము. ఇంకా అప్పటి నుంచి ఇంకా అలా మాతో పాటే తిరుగుతూ ఉంటాయి. ఇది ఒక బాల్కనీ. ఇది రెండు బెడ్రూమ్స్లో నుంచి ఎంట్రన్స్ ఉంటుంది, కానీ ఒకదానికి క్లోజ్ చేసేసాము డోరు. ఇటు పక్కనే యూనిట్ ఉంటుంది మా వారిది. ఇక్కడ యూనిట్లో వర్క్ చేసే వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది అనమాట. quarters పక్కనే యూనిట్ ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళేసి రావచ్చు. ఈయనైతే యూనిట్కి వెళ్ళరు, వేరే చోటుకు వెళ్తారు కాబట్టి ఈయన బైక్ మీద వెళ్ళిపోతుంటారు. ఇంక ఈ రూమ్లో నుంచి వచ్చాక ఇక్కడ ఇది ఇందాక చూపించాను కదా, ఇది మా రూమ్ అనమాట. ఇంకా నేను పిల్లలు ఉంటాము. పిల్లలు ఎక్కడైతే ఎక్కువ ఉంటారో ఆ రూమ్ ఎప్పుడు కొంచెం మెస్సీగానే ఉంటుంది. పైగా ఇంక ఇప్పుడు నేను సర్దుతున్నాను కదా ఇవన్నీ. ఈ కబోర్డ్లో నేను పిల్లలు పెట్టుకుంటాము బట్టలు. ఇంకా అక్కడ చిన్నగా ఉంది కదా, అందుకని అక్కడ ఆ రూమ్లో మా వారు పెట్టుకుంటే ఇక్కడ మేము పెట్టుకుంటాము. అలాగే ఇక్కడ ఇచ్చిన మంచాలు కానీ ఈ కాట్స్ అన్నీ ఇవన్నీ మనకి ఇక్కడ క్వార్టర్స్లోనే ప్రొవైడ్ చేస్తారు. ఈ లాకర్ కూడా ఇక్కడదే అనమాట. ఆ లాకర్ వెనక డోర్ ఉంది కదా, అది బాల్కనీకి వెళ్ళే డోర్ అనమాట. నేను ఒక రూమ్లో క్లోజ్ చేసేసాను. ఇంకా తర్వాత ఏమైనా థింగ్స్ ఏమైనా ఉంటే ఇక్కడ ఇక్కడ ఒక బాక్స్ ఉంటుంది. ఈ బాక్స్ కూడా ఇప్పుడు పంపించేస్తాను ప్యాక్ చేసేసి. ఇంకా టీవీ ఒక్కటి ఉంచుకుంటాము. టీవీ లేకపోతే మనకు తెలిసిందే కదా, పిల్లలు పిచ్చెక్కిచ్చేస్తారు. కాసేపు అయినా వాళ్ళు వచ్చాక కొంచెం సేపు అలా టీవీ చూసుకుని, టీవీని మనం ట్రైన్లో అయినా తీసుకెళ్ళిపోవచ్చు కదా దీన్ని కార్టూన్లో పెట్టేసి. అందుకని టీవీ ఉంటుంది, మిగతావన్నీ పంపించేస్తున్నాము. అంతకుముందు ఇక్కడ ఈ లైన్ అంతా ఎక్కడైతే మేకులోనే అక్కడ టెడ్డీస్ పెట్టేదాన్ని పిల్లలవి టెడ్డీస్ అన్ని అక్కడ అలా పెట్టేదాన్ని. వాష్ చేసి ఇప్పుడు క్లోజ్ చేసేసాను ఆల్రెడీ వాటిని. ఈ రూమ్లో అయితే ఒక అటాచ్ వాష్రూమ్ ఉంటుంది. ఇది అనమాట ఇప్పుడు మేము ఉండే quarters అయితే ప్రజెంట్ ఇక్కడ కలకత్తాలో మేము ఉండే quarters అయితే ఇది. లాస్ట్ టైం ఉన్న quarter అంటే మనం షిఫ్ట్ అవ్వకముందు ఉన్న quarter కూడా ఒక వీడియోలో చూపించినట్లున్నాను. ఇప్పుడైతే ఇంక ఇవన్నీ మొత్తం ఏవైతే అవసరం లేవో అవన్నీ తీసుకొచ్చేసాము. ఇలా తీసి పెట్టడమే నా రెస్పాన్సిబిలిటీ అనమాట. మిగతా అంతా మా వారు మంచిగా నీట్గా సెట్ చేసుకుంటారు. కొంతమందికి అదొక మంచి క్వాలిఫికేషన్ అనే చెప్పాలి. మనం రెండు మూడు బ్యాగ్లో సెట్ చేసే వాటన్నిటిని నీట్గా ఒక బ్యాగ్లోనే వాళ్ళు సెట్ చేయగలుగుతారు అనమాట. ఇంక ఈ ప్యాకింగ్ కానీ తర్వాత వీటన్నిటిని తీసుకెళ్ళాక మనం అంబాలా వెళ్ళాక అక్కడ సెట్ చేయడం కానీ ఇవన్నీ మా వారు చూసుకుంటారు అనమాట. నాకు బాగా హెల్ప్ అవుతుంది, ఎందుకంటే నేను అంత బెటర్గా ప్యాక్ చేయలేను, ఆయన మాత్రం మొత్తం ప్యాక్ చేస్తారు. ఇంకా మనం వెళ్ళడానికి ఒక వన్ మంత్ పైనే టైం ఉన్నా కూడా ఇప్పటి నుంచి ప్యాక్ చేస్తుంటే కొంచెం బాధగా అనిపిస్తుంది. ఏ ప్లేస్కైనా సరే ఆ ప్లేస్ నుంచి ఇంకో చోటకు మూవ్ అవ్వాలంటే ఏ ఒక ఆ ప్లేస్కి బాగా అలవాటు పడిపోయి ఉంటాం కాబట్టి కొంచెం బాధ వేస్తుంది అనమాట. అది ఎలా ఉన్నా సరే పైగా ఎక్కువ మనం ఉండేది ఇంట్లో మనమే కాబట్టి పిల్లలు హస్బెండ్స్ అన్న వాళ్ళ వర్క్స్ ప్రకారం వెళ్ళిపోతారు. అందుకని ఆ ఇంటికి మనకి ఎక్కువ రిలేషన్స్ ఉంటాయి. పైగా ఒకే ఊర్లో షిఫ్ట్ అవుతున్నా అంటే కాస్త కొంచెం బెటర్. కానీ ఇలాగా ఈ స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఈ ప్లేస్కి రాము అని అంటే అది చాలా బాధ అనిపిస్తుంది అనమాట. నాకు ఇలా కొంచెం కొంచెంగా ఖాళీ చేస్తుంటే కొంచెం ఇబ్బ ఇబ్బంది బాధ అన్నీ ఉన్నాయన్నమాట. అది ప్రతిసారి జరిగేది, ఈసారి ఇంకా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈసారి ఇక్కడ నా వర్క్ మంచిగా రన్ అవుతుంది కదా, ఈ వర్క్ను వదిలేసి వెళ్ళాలి అంటే ఇక్కడ మనకి ఒక ఐడియా వచ్చేసింది అనమాట. తను శ్రావ్య వాళ్ళ మమ్మీ కేక్ చేస్తుంది, లేకపోతే నా పేరు కన్నా కూడా ఎక్కువ పాప పేరు మీదే తెలుసు, శ్రావ్య వాళ్ళ మమ్మీ అని అంటారు. ఒక వర్క్కి నా పేరు అనేది గుర్తొస్తుంది అనమాట. కేక్ కావాలంటే ఫస్ట్ మనం గుర్తొస్తాం, అలాగా అయిపోయిందనమాట చాలామంది దగ్గర అనమాట. ఏదైనా కొత్త నెంబర్ వస్తుందా లేకపోతే ఎవరిదన్నా ఫోన్స్ వస్తుందా నాకు అర్థమైంది ఇవాళ కేక్ కావాలి అనేసి. నాకు అది బాగా అనిపించింది, మంచిగా సెట్ అయిపోయింది అదంతా అనుకున్నప్పుడు ఇలా షిఫ్ట్ అయిపోవడం అంటే వెళ్ళిపోవడం. మళ్ళీ చూడండి మనం ఒక చోటు నుంచి ఒక చోటుకి షిఫ్ట్ అయినా కూడా గుర్తుపెట్టుకొని మరీ మనతోనే తెప్పించుకుంటున్నారు. నాకు ఎక్కువ వస్తుంటాయి కదా కమాండ్ హాస్పిటల్ నుంచి, అలాగా ఒకరికొకరు రిఫర్ చేయడం మంచిగా రన్ అవుతుంది అనమాట. అసలు ఇక్కడే ఉండిపోవాలన్నట్లు ఉంది. ఇప్పుడు నాకు కేక్ ఆర్డర్స్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు ఉండరు, నేను ఉండను, ఎవరు ఎప్పుడో ఒకసారి వెళ్ళిపోవాల్సిందే. ఈ క్లాత్ అయితే నేను ఆరీ వర్క్ నేర్చుకునేటప్పుడు తీసుకున్నాను, తర్వాత ప్రాక్టీస్ చేసిందే లేదులేండి. అంటే నాకు మించిన పనులు అయిపోతున్నాయి, ఇంకా నేను అది చేయడం లేదు. చూడాలి ఇంకెప్పుడన్నా ఒకసారి వర్క్ ఏదైనా చేశానంటే అది మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత స్టార్ట్ చేసినా ఒకసారి నేను చూసుకున్నానంటే మళ్ళీ చేయగలుగుతాను అనమాట. అంటే అంటే మర్చిపోయినా ఆ వర్క్ అనేది నేను చేయగలుగుతాను. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకున్నాను, ప్రాక్టీస్ చేశానంటే చేయగలుగుతాను. ఇంక ఎప్పటికైనా టైం ఉంటే ఇంకా ఫ్యూచర్లో చేయాలి, కానీ ఇప్పటికైతే అవ్వదు, ఇంక వేరే చోటుకి వెళ్ళి సెట్ అయ్యేంత వరకు.
ఇంకా చేస్తున్న పని ఆపేసి ఇంకా డిన్నర్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మాకు ఎక్కువ మేము తిండి చాలా తక్కువ మా నలుగురిలో తినేది కూడా. మామూలుగా బిర్యానీస్ అలాగ ఇలాగా క్రేవింగ్స్ అలా ఏమి ఉండవు అనమాట. ఏది ఉంటే అది తినేయడమే అన్నట్లు. ఇంకా లంచ్ పని అదంతా అయిపోయి, సారీ లంచ్ కదా డిన్నర్ పనులు అయిపోయాక పిల్లల్ని పడుకోమని చెప్పేశాను. పడుకున్నారు ఆల్రెడీ వాళ్ళు, మార్నింగ్ స్కూల్ ఉంది కాబట్టి. ఇంకా నేనైతే ఇవి స్టిచ్ చేస్తున్నాను, ఎందుకంటే రేపు పంపించేయాలి. ఆల్రెడీ మనకు పంపించేశారు కదా, ఇంకా స్టిచ్ చేసి వాళ్ళకి ఇచ్చేయాలి. ఇదైతే ఇక్కత్ కాటన్ శారీ అనమాట. భలే ఉంది చూడడానికి, ఎంత స్టైలిష్గా ఉందో అసలుకి. నాకు ఏమన్నా ఇలాంటి శారీస్ చూడగానే నచ్చడం అనేది తక్కువ అనమాట. ఇది చాలా బాగా అనిపించింది అనమాట. ఎప్పుడు వాళ్ళు హైదరాబాద్లో పోస్టింగ్ ఉన్నప్పుడు కొనుక్కున్నారంట, అది ఇప్పుడు దాకా తీయలేదు చూడండి. ఇలా బాక్సులో పెట్టి ఉంచేస్తారు. ఇప్పుడు మనం కూడా అంతే, ఏదైనా కదిలిపోతే ఇంకా అలా అలా మర్చిపోతూనే ఉంటాము. ఆ టూ థౌజండ్ పైనే ఉంది ఈ శారీ అయితే, టూ థౌజండ్ టూ ఫిఫ్టీనో ఏమో ఉన్నట్లుంది. ప్రైస్ ట్యాగ్ కూడా తీయలేదు, మన దగ్గరే తీసుకున్నారు. పోచంపల్లి ఇక్కత్ అని ఉందనమాట. వాళ్ళకి బాగా ఇష్టం మన సౌత్ అంటే. ఎవరైతే ఇప్పుడు మేము ప్రెజెంట్ ఉంటున్నాం ఆఫీసరు, వాళ్ళు యూపీ వాళ్ళు అనమాట. మన హైదరాబాద్లో అలా ఉన్నారంట. మన సౌత్ ఏరియా అంటే చాలా ఇష్టం, ఆ పీపుల్ అన్నా కూడా ఇష్టం అనమాట. అందుకే కంటిన్యూస్గా మా వారిని వాళ్ళతో పాటే ఉంచుకున్నారు. మనం అంటే చాలా ఇష్టం వాళ్ళకి, రెస్పెక్ట్ కూడా. చాలా వెల్ఫేర్స్లో కూడా అంటదనమాట ఆవిడ. సౌత్ వాళ్ళకి అసలుకి దీన్ని ఏమంటారు, ఎంత వాళ్ళకు ఉన్నా కూడా అది ఆ గర్వం అనేది వాళ్ళకు ఉండదు అలాగా చెప్పుద్ది అనమాట. అంటే ఎయిట్ ఇయర్స్ నుంచి ఆవిడతో ఉంటున్నాను కాబట్టి తెలుసు. ఈ శారీస్ ఇవన్నీ కూడా ప్రైస్ ట్యాగ్స్ అవన్నీ ఉన్నాయి చూసాం కాబట్టి మన సైడ్ శారీస్ ఏవి అక్కడ ఉన్నప్పుడు కొనుక్కున్నారంట హైదరాబాద్లో ఉన్నప్పుడు. కనీసం కొన్నిటికైతే బ్లౌజ్ పీసెస్ కూడా సపరేట్ చేసింది లేదు, వాటికి ఫాల్ అండ్ పీకో వేసి పంపించమని చెప్పారు. దానికోసమని ఇంక చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఆ రెండు బాక్స్ నిండా బట్టలు అవన్నీ అయితే పెట్టేశారు, బెడ్షీట్స్ అవన్నీ మళ్ళీ దాని మీద అలా కవర్ చేసి ఉంచేసాను అనమాట. ఇంక వెళ్ళేటప్పుడు ఇంకా వాటిని తీసుకొని వెళ్ళిపోవడమే. ఇలాగ మన దగ్గర ఫోర్ బాక్సెస్ ఉన్నాయి. ఇంక ఎక్స్ట్రా బెడ్స్ ఉంటే అలాగే ఫ్రిడ్జ్ అండ్ వాషింగ్ మిషన్ ఇంకొన్ని థింగ్స్ ఉంటాయి. కిచెన్ కోసం ఇంకో బాక్స్ అయితే సరిపోతుంది. కాకపోతే ప్రెజెంట్ నేను ఈ ఫోర్ బాక్సెస్ ఇంకేమన్నా సామాన్ అయితే అనుకుంటున్నాను. ఇంక మనం అనుకున్నంత అవ్వవు అనమాట, సర్దే కొద్దీ వస్తూనే ఉంటాయి. కాకపోతే ఇది ఇలా ముందు పంపించడం తర్వాత పంపించడం అనేది ఇంకా కన్ఫ్యూజన్ అనమాట. ఇది ఉంచుకోవాలా ఇది పంపించాలా అనేది. ఇంకా ఏది ఎలా తోస్తే అలా అయితే ముందు తీసి పెడుతున్నాము. ఎందుకంటే అటు సైడ్ కూడా ప్యాకింగ్ జరుగుతుంది. అంటే మన ఆఫీసర్ దగ్గర కూడా మా వారు కూడా ఫుల్ బిజీ అయిపోయారు అనమాట. నేను ఏమైనా థింగ్స్ ఉంటే ఇలా తీసి పెడతాను, ఆయన వచ్చాక చేసుకుంటారు. మన తొక్కలో నాలుగు బాక్సులకి ఇంత ఇబ్బంది పడుతుంది. వాళ్ళ దగ్గర ఒక ఎయిటీ నైంటీ బాక్సెస్ ఉంటాయి మనలాంటివి. ఇది కూడా ఒకటి పంపించారనమాట. ఇది వాల్కి హ్యాంగ్ చేసుకుంటారు అనమాట. క్లాత్ ఇలా పెయింట్ క్లాత్ అనమాట. ఇలాంటివి చాలా ఉంటాయి వాళ్ళ దగ్గర. మనకి ఇలా మేకులు అలా కొట్టినప్పుడు వాటికి తగిలించుకోవడానికి వీలుగా ఇలా వేసి పంపించమన్నారనమాట. అవి కూడా చేసేసాను. చూసారు ఎంత బాగుందో ఈ పెయింటింగ్. ఇలాంటివి బోలెడన్ని ఉంటాయి అనమాట వాళ్ళ దగ్గర. వాటిలో కొన్ని తీసి వాడుతుంటారు. ఇంక వీటిని కూడా చేసేసాను అనమాట. అప్పటికి చాలా పని అయిపోయింది. ప్యాకింగ్ అంటే నాకు ఎంత కష్టం అంటే నాకు ఇష్టం లేని పనిలో ఇదొకటి. అందుకని ఫుల్గా అలసిపోయాను. ఇంక ఈ vlog అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.